చేసినటువంటి సిటీ ప్రెసిడెంట్ అన్న ముజీబ్ గారు, అదేవిధంగా రాష్ట్ర ఎంప్లాయీస్ అసోసియేషన్ అన్న అధ్యక్షుడు, రాష్ట్ర అధ్యక్షుడు జ్ఞానేశ్వర్ గారు, అదేవిధంగా ఈ కార్యక్రమానికి విచ్చేసినటువంటి మెదక్ జిల్లా అధ్యక్షుడు
యూనిట్ ఫోరం అధ్యక్ష కార్యదర్శులు విచ్చేసిన మరి ఉద్యోగులకు అందరికీ మీకు ఈ సాయంత్రకాల శుభ
యూనియన్, ఉద్యోగుల ఐక్యత, ఉద్యోగుల ఐక్యత, జై telangana, జై Telangana. Telangana NGOs union, Telangana NGOs union, జై telangana.
నేను కూడా సంక్షిప్తంగానే మాట్లాడతా. ఇవాళ మంచి డైరీని తర్వాత క్యాలెండర్ను విడుదల చేసినందుకు ముందుగా టిఎన్జిఓ మేడ్చల్ జిల్లా శాఖ వారిని నేను అభినందిస్తున్నా. ఇవేమి మనం అనుకుంటాం కానీ మామూలు పనే కదా అనుకుంటాం, కానీ దాదాపు నెల రోజులైనా కష్టపడి ఉంటారు. సమాచారం సేకరించాలి. గత సంవత్సరం సేకరించింది ఉంటుంది కానీ అది తప్పులు ఉంటాయి, సరి చేసుకోవాలి, అభివృద్ధి చేయాలి. అన్నీ సెట్ చేసుకొని ఫోటోల కోసం ఎదురు చూడాల్సి వస్తుంది. సమయానికి ఫోటోలు ఎవరు ఇయ్యరు. ఇక ప్రింట్ రేపోతుంది మాపోతుంది అంటే అప్పుడు ఇక ఒత్తిడి పెట్టి మెడ మీద కూర్చొని తెచ్చుకొని వాటన్నిటినీ మళ్ళీ కలిపి ప్రింట్ చేసి ఎవరి పేరు మిస్ కాకుండా చూసుకొని ఎక్కడ తప్పులు లేకుండా సరిదిద్ది దీన్ని తేవటం అది మామూలు పని కాదు. మరి రవిప్రకాష్ గారు వారి బృందం చాలా కష్టపడితే తప్ప ఇది సాధ్యమయ్యే విషయం కాదు. చాలా సమాచారం ఉంది. ఉద్యోగస్తులు పోయిన సంవత్సరం ఎంతమంది, ఈ సంవత్సరం ఎంతమంది లెక్కలు కూడా ఉన్నాయి. ఇవన్నీ ఇంత మంచి సమాచారం అందించినందుకు వారిని నేను అభినందిస్తూ ఒక మాట మనం ప్రధానంగా చెప్పుకోవాల్సింది ఏంటంటే, telangana వచ్చినాక జిల్లాలు పెరిగినాక మిత్రులు ఇంతకుముందు ప్రస్తావించారు జిల్లా అధ్యక్షులు మాట్లాడుతున్నప్పుడు, ఉద్యోగస్తు జిల్లా పెరిగింది, పని పెరిగింది, ఉద్యోగస్తుల సంఖ్య తగ్గింది. ఒక సంస్కరణల పేరుతో ఒక నష్టమైతే మనకు జరిగింది. జరిగిన నష్టం ఏంటంటే చాలామంది ఉద్యోగస్తులను తొలగించారు. నేను ఈ మధ్యన చాలా శాఖల ఉద్యోగస్తులు ఏదో ఒక అవసరంతో కలుస్తూ ఉంటే వాళ్ళు నాకు చెప్తున్న విషయాలు విని నేనే ఆశ్చర్యపోయాను. కొన్ని చోట్ల డివిజన్ స్థాయి ఉద్యోగస్తుల పోస్టులన్నింటినీ ఎగ్గొట్టారు. కొన్ని డిపార్ట్మెంట్లో కొన్ని దాంట్లో విభాగాలనే సంపూర్ణంగా మూసి పారేశారు. కొన్ని చోట్ల కొన్ని పోస్టులనే రద్దు చేసి పారేశారు. మొత్తం మీద ఉద్యోగస్తుల సంఖ్యను తగ్గించిండ్రు. కానీ పని తగ్గిందా అంటే పని ఏం తగ్గలేదు, పని పెరిగింది. ఆ పని పెంచి ఏం చేసిండ్రంటే విచిత్రమైన పని, ఆ ఉద్యోగస్తులకు ఆత్మగౌరవం లేకుండా చేశారు. విఆర్ఓ తీసుకుపోయి ఎక్కడో పడేస్తే అక్కడ ఆయన సర్వీసు లేదు, ఆయనకు గుర్తింపు లేదు. ఎక్కడ పోయిండు? ఇప్పుడు విఆర్ఏలకందరికీ కూడా ఇదివరకైతే వంశపారంపర్యంగా వచ్చేది. మరి మొన్న మాకు సడన్ గా నీకు రెగ్యులర్ పోస్ట్ చేస్తున్నామంటే మేము సంతోషంగా ఒప్పుకున్నాం సార్. కానీ వాస్తవానికి జరిగింది ఏంటంటే మేము రేపు రిటైర్ అవుతున్నాం, ఇదివరకు మా పిల్లలకు ఉద్యోగం వచ్చింది, ఇప్పుడు వస్తుందా రాదా? ప్రశ్నలు ఇట్లాంటివి బోలెడన్ని ప్రశ్నలకు మాత్రం సమాధానం ప్రభుత్వం చెప్పకుండా వదిలేసింది. ఈ సమస్యలే ఇవాళ మనల్ని ముసురుకుంటున్నాయి. ఆంధ్ర ప్రాంతంలో విభజన చేసినప్పుడు పట్టించుకోలేదు రాష్ట్ర ప్రభుత్వం. మన వాళ్ళు కొంతమంది ఆంధ్రలో ఉన్నారు, వస్తామని దరఖాస్తులు చేసుకున్నారు. అందులో పొరపాటున ఎవరైనా వచ్చి ఉంటే వాళ్ళని సరి చేసుకుంటే అయిపోయేదానికి 10 ఏళ్ల నుంచి వాళ్ళ ఫైళ్ళు ముట్టలేదు. వాళ్ళు ఇప్పటికీ ఎదురు చూస్తూనే ఉన్నారు. అక్కడి నుంచి ఇక్కడికి మనకి ఎప్పుడు ముఖ్యమంత్రి సైన్ చేస్తే ఆ రోజు వాళ్ళు ఇక్కడికి వస్తారు. ఎంత కష్టమవుతుందో, ఎందుకంటే ముఖ్యంగా క్లాస్ 4 అయితే మొన్న మొన్న కొంతమంది వచ్చేసిండ్రు, కానీ ఇంకా మిగతా కేటగిరీ ఉద్యోగస్తులు మాత్రం వాళ్ళు ట్రాన్స్ఫర్ కాలేదు. పే రివిజన్కు సంబంధించిన మన మొత్తం ఎరియర్స్ రాలేదు, కొత్తగా రావాల్సిన డిఏలు రాలేదు, జీవోలు పెండింగ్ జీవోలు ఉన్నాయి. మనం పైసల కోసం పెట్టిన బిల్లులు పెండింగే ఉన్నాయి. జీవితమే పెండింగ్ అయిపోయింది తప్ప కానీ పరిష్కారం అయ్యే పరిస్థితి మాత్రం కనబడతలేదు ఇవాళ. అందుకనే ఒక పరిస్థితి ఏంటంటే మనం ఇవన్నీ ఎందుకులే, మన పనేదో మనం ఒడ్డెక్కించుకుంటే చాలు అని మనం ఆశపడ్డాం. కానీ వాస్తవం ఏంటంటే సమాజము విధ్వంసమైపోతే మనం హాయిగా బతకటం సాధ్యం కాదనేది ఇవాళ telangana అర్థమైనంత ఇంకెవరికీ అర్థం కావట్లేదు. ఇవాళ మన సమస్య ఏంటంటే బడ్జెట్ను ఖాళీ చేసింది. అదేదో ప్రాజెక్టు కట్టిండ్రు, అందుకెళ్ళి నీళ్ళు వచ్చినా బాగుండు, అందుకెళ్ళి నీళ్ళు వచ్చే పరిస్థితి అయితే లేదు, అది మునుగుతూనే ఉన్నది. మామూలుగా ఏం చేస్తామంటే గోదావరి దాన్ని దాటేటప్పుడు గంగల పైసలు వేస్తాం, చిల్లర పైసలు. ఎందుకు వేస్తామంటే గంగ మీద భక్తితో. మనం గంగే అంటాం దాన్ని, గోదావరి కానీ గంగా అనే అంటాం. అందులో పైసలు వేస్తే మనకు భక్తి, గంగమ్మ తల్లికి మనం ఒక గుర్తించినట్టుగా భావిస్తుంటాం. ఆ పైసలు ఏరుకొని చాలా మంది బతికేది. కానీ కోట్ల రూపాయలు గంగలో పోయొచ్చు, దాన్ని ఎత్తుకొని దోచుకొని ఇంట్లో పెట్టుకోవచ్చు, తాము కోటీశ్వరులుగా ఎదిగిపోవచ్చు అనేది ఎన్నడూ కూడా ఊహించలేదు. ఇవాళ జరిగిపోయింది. ఈ ఊరికి నల్లా ఉండే, ప్రతి ఊరికి కావాల్సింది ఏంటంటే నీటిని శుద్ధి చేసి సప్లై చేసేది ఆర్ఓఆర్ మిషన్ ఉంటే చాలు. ఆ ఆర్ఓఆర్ మిషన్ ఇచ్చే బదులు పైపులన్నీ ఊడబీకి కొత్త పైపులేసి పాత ఓవర్ హెడ్ ట్యాంక్కే కొత్త రంగులేసి పనిచేసినట్టుగా పైసలు ఎత్తుకపోవటం మనం ఎన్నడూ చూడలేదు. వాళ్ళు తిన్నారు, మనం మునిగినాం. ఇవాళ జరుగుతున్న వాస్తవం అది. మన పేరు విజన్ కావాలంటే అయిపోయింది, ఆడ బడ్జెట్ లేదు, ఏం లేదు, ఏం చేయమంటారు అంటారు. అప్పుల పాలైపోయింది రాష్ట్రం. ఇంతటి విధ్వంసం నుంచి ఇవాళ తెలంగాణను నిర్మించుకోకపోతే మనం ఆగమైపోతాం. ఈ నిర్మాణ క్రమంలో మన హక్కులను కాపాడుకోవాలి. telangana నిర్మాణం కోసం గతంలో జరిగిన అన్యాయం జరగకుండా మనం జాగ్రత్త పడవలసిన అవసరము ఉంది. ఈ రెండింటినీ ఏకకాలంలో చెయ్యాలి. మామూలు విషయం ఏం కాదు ఇది. జగదీష్ భాయ్ లాంటి వల్ల కష్టమైన పని ఇవన్నీ కూడా. కానీ కష్టమైన మనం ఓపికగా ఇవాళ చేయక తప్పని పరిస్థితి అయితే ఈ రాష్ట్రంలో ఏర్పడింది. పిల్లలకు ఉద్యోగాలు ఎట్లొస్తాయి, భవిష్యత్ ఏంది, ఈ తాగుడు నుంచి ఎట్లా బయటపడతాం, ఊరూరికి పాకిపోతున్న గంజాయి వల్ల జరగబోతున్నటువంటి విధ్వంసాన్ని ఊహించుకుంటే కూడా భయానకంగా ఉంది. మీరందరూ ఉడ్తా పంజాబ్ సినిమా చూసింది. ఇవాళ telangana అంతకంటే ఘోరమైన పరిస్థితి. ఆ వ్యాపారాలతో ఎదిగిపోతున్నటువంటి నాయకులను చూస్తున్నాం కానీ telangana విధ్వంసం అయిపోతుంది అనేటువంటి ఒక భయం మాత్రం ఇవాళ మనము మనల్ని చుట్టుముడుతున్నటువంటి సందర్భం. అందుకని నేను మీ అందరికీ చెప్పేది ఏంటంటే, ఒక మంచి పాత్ర పోషించే అవకాశం టీఎన్జిఓలకు దొరికింది ఇవాళ. ఎందుకంటే టీఎన్జిఓలతో తప్ప వేరే వాళ్ళతో కాని పని ఇది. వాళ్ళ శక్తి వేరు, వాళ్ళ పాత్ర వేరు. telangana సమాజానికి దిక్సూచిగా పనిచేసిన రెండు శక్తుల్లో ఒకటి టీఎన్జిఓ అయితే రెండు ఉస్మానియా యూనివర్సిటీ. ఈ రెండు లేని తెలంగాణను మనం ఊహించుకోదాల. తెలంగాణకు దిక్సూచి, ఆ దిక్సూచిలాగా పనిచేసినటువంటి టీఎన్జిఓ ఇవాళ మళ్ళీ తెలంగాణకు ఒక దిక్సూచిలాగా పనిచేయవలసిన అవసరం ఉంది. ఇట్లాంటి డైరీలు telangana వాస్తవాలన్నీ బయటికి తేవాలి. గతంలో తెలంగాణలో జరిగిన అన్యాయాలను, ఇప్పుడు తెలంగాణకు పాలకుల వల్ల జరిగిన అన్యాయాలను బయటికి తేవలసిన పరిస్థితి అయితే ఏర్పడింది. ఈ పరిస్థితి నుంచి మనల్ని మనం కాపాడుకోవాల్సిన సందర్భంలో ఉన్నాం.